పాట్ హోల్స్ ఫ్రీ రోడ్స్, దీన్ని కూడా చాలా క్లియర్గా ఎక్కడ కూడా పాట్ హోల్ ఉండడానికి వీల్లేదనుకున్నాం. ఇరవై వేల కిలోమీటర్లు నాంది పలికాం, తొంభై ఐదు పర్సెంట్ పూర్తయినాయి. మిగిలిన కూడా పూర్తి చేస్తాం. మిగిలిన రోడ్లు కూడా ఏ విధంగా చేయాలో మళ్ళీ దానికి కూడా ఒక డైరెక్షన్ మీకు ఇస్తాం. సోలార్ రూఫ్ టాప్, ఇది గుర్తుపెట్టుకోవాలి. డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్, ఇది బిగినింగ్. దీనివల్ల ఇరవై లక్షల మందికి ఈరోజు మనం సబ్సిడీ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు. వాళ్ళందరికీ ఇది పెట్టగలిగితే ఫ్రీగా రెండు వందల యూనిట్లు వాడుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ వన్ ఫిఫ్టీ వాడుకుంటే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ యూనిట్స్ గ్రిడ్కి ఇస్తే ఎప్పుడు కావాలంటే ఇప్పుడు కరెంట్ ఇస్తాం. అదే సమయంలో రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున డబ్బులు కూడా ఇస్తాం. మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేసే పని ఏమి ఉండదు, వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. వాళ్ళు రూఫ్ టాప్ ఏదో ఉంటుంది, దాన్ని చూసుకుంటే సరిపోతుంది. మీటర్స్ అవన్నీ ఉంటాయి. సర్వీస్ అంతా కూడా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చాం, మీకు గైడ్ లైన్స్ ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో all collectors, it is your duty. ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్ కూడా, ఇవన్నీ కూడా ఎవాల్యుయేట్ చేస్తాం. మీ పరిధిలో మీరు ఇరవై లక్షల కుటుంబాలు మేము టార్గెట్ పెట్టాం. మీరు ఇంకా చేయగలిగితే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ కింద మీరు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి ఈ గైడ్ లైన్స్ తో ముందుకు పోతున్నాం. ఈ year budget three lakhs twenty two thousand budget పెట్టుకున్నాం. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది మన చేతుల్లో ఉంటుంది. ఇక్కడ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా. నార్మల్ గా మనం గ్రో అయితే, నేను ఎప్పుడెప్పుడు చెప్తున్నా, మళ్ళీ మీకు మీ మైండ్ లో రిజిస్టర్ కావాలి, ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన గ్రోత్ రేట్ ఇప్పటి నుంచి కానీ చేస్తే టూ జీరో ఫోర్ సెవెన్ కి ten lakhs three eighty four thousand income per capita వస్తుంది. అదే కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తే forty five lakhs seven eighty seven rupees వస్తుంది. డబల్ the growth అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతా ఉంది. లాంగ్ టర్మ్ లో సిఏజిఆర్ చూసినప్పుడు పది లక్షలకి నలభై ఐదు లక్షలకి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి తలసరి ఆదాయం. అది మన చేతుల్లో ఉంది, బీ క్లియర్. అందుకనే మీరు చూసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది thirteen point five percent growth వచ్చింది. ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకున్నాం. టెక్నాలజీ మెచ్యూర్ అయింది. అన్ని కూడా మనం systematic two zero four seven vision document తయారు చేసాం. ఎవ్రీ ఇయర్ టార్గెట్స్ పెట్టాం. దానికి కావాల్సిన రిసోర్స్ ఇస్తున్నాం. నాలెడ్జ్ ని కూడా మా దగ్గర ఉండే నాలెడ్జ్ మీ వరకు పాస్ ఆన్ చేస్తున్నాం. మీరు ఫీల్డ్ లో ఉండే నాలెడ్జ్ ని తీసుకుని దీన్ని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే పంతొమ్మిది ఇరవై నాలుగుకి వస్తే పది పాయింట్ మూడు రెండు పర్సెంట్ తగ్గిపోయింది. అదే ఇప్పుడు మళ్ళీ ట్వెల్వ్ పాయింట్ జీరో టూకి వచ్చాం. దీనివల్ల రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు తలసరి ఆదాయం ఇరవై మూడు నాలుగు ఉంటే ఇప్పుడు అది రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు అయింది. దగ్గర దగ్గర ముప్పై రెండు వేలు పెరిగింది. అదే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఇంకా దీన్ని డబుల్ అవుతుంది. డబుల్ కాకపోయినా వన్ ఫోర్త్ అట్లా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ స్వర్ణాంధ్ర విజన్ లో మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థగా ఉండాలని తలసరి ఆదాయం యాభై నాలుగు లక్షల అరవై వేలు పెట్టుకున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక్క పర్సెంట్ గ్రోత్ రేట్ మీరు పెంచితే పదహైదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తుంది. అదే త్రీ పర్సెంట్ అయితే నలభై ఐదు వేలు వస్తుంది. నలభై ఐదు వేల ఆదాయం వస్తే నేను చెప్పినటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని సుజావుగా అవుతాయి. That is the program we are taking up here. Now technology, we are talking about A I. Now we are talking about quantum valley. Hyderabad లో నేను నైన్టీ ఫైవ్ లో హైటెక్ సిటీ కట్టాం, then Cyberabad ఒక సిటీనే కట్టాం. ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీతో ప్రారంభిస్తున్నాం. Now future is quantum computing, first of its kind in India. Quantum valley ఇక్కడ పెట్టి క్వాంటమ్ కంప్యూటింగ్ వెళ్ళడం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టెక్నాలజీస్. మొన్నే బిల్ గేట్స్ కూడా ఒక ఎంఓయూ చేశాం. మినిస్టర్ గారు వాళ్ళతో ఒక ఎంఓయూ చేశారు మైక్రోసాఫ్ట్ తో. రెండు లక్షల మంది ఏఐ ప్రొఫెషనల్స్ తయారు చేయడం. రెండోది వాట్సాప్ గవర్నెన్స్ మెటాతో ఒప్పందం చేసుకొని ఈ రోజు WhatsApp governance is game changer. అంటే ప్రతి ఒక్కరూ వాట్సాప్ వాడుకుంటున్నారు. ఈ రోజు గవర్నమెంట్ ఆన్ వాట్సాప్. దీనికి మేము చాలా ప్రయత్నాలు చేశాం. ఒకప్పుడు మీరు చూస్తే ప్రజల వద్దకు పాలన పెట్టాం. అధికార వికేంద్రీకరణ కోసం మండల వ్యవస్థ తీసుకొచ్చాం. మీకు ఈ హిస్టరీలో కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి, మీరు కూడా మీకు చాలా మంది తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి. ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఒక దగ్గర ఉండేది. అప్పుడు ఎంఆర్ఓ గారు తహసీల్దార్. సమితి ఆఫీస్ ఒక దగ్గర ఉండేది, మండలం కదా అప్పుడు సమితి, బీడీఓ. అక్కడి నుంచి ఏఈ ఆఫీస్ ఒక దగ్గర ఉండేది, ఎస్ఐ ఆఫీస్ ఇంకొక దగ్గర ఉండేది. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఉండేటివి. This is around eighty three eighty four Telugu Desam N T R ఆలోచించింది, ఎందుకు ఇన్ని దిక్కడికి పోవాలి అని అన్ని కోర్ట్ టర్మినల్స్ తీసుకొచ్చి మండల వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ తర్వాత మేము గ్రామ గ్రామంలో మీరు చూస్తే జస్టిస్ పున్నయ్య కమిషన్ లో కూడా అడ్మినిస్ట్రేషన్ గ్రామాలు పోమన్నాం, అన్టచబిలిటీ హ్యాండిల్ చేయడానికి. ఎస్ఐ, ఎంఆర్ఓ లేకపోతే ఎండిఓ, ఎంపీపీ ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే collector and S P should must go. అదే ఈ రోజు మీకు ఉండే యాక్ట్, పిఓటి, ఇవన్నీ ఇవన్నీ కూడా తీసుకొచ్చాం over a period of time. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ లో ఏ ఏ సర్వీస్ కావాలన్నా వాట్సాప్ గవర్నెన్స్ లో చేసుకోవచ్చు. అది డౌన్లోడ్ చేయడం తెలియకపోతే మెసేజ్, నా పేరుది, నా ఊరిది, నా ఇల్లుది, నాకు కరెంట్ రావడం లేదు, లేకుంటే నాకు సర్టిఫికేట్ కావాలి, it will be converted into A I ద్వారా కన్వర్ట్ చేస్తుంది. ఆటోమేటిక్ గా సమస్య పరిష్కారం, మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. That also they are doing some trials, next week complete చేస్తారు, అది కూడా వస్తుంది.